ఇప్పుడైతే కేసీఆర్ వస్తే రైతు బంధు పదివేలే, మరి మమ్మల్ని గెలిపియండి, నేను గెలిస్తే రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి అబద్ధాలు చెప్పి మరి తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసి గెలిచిన తర్వాత రెండు పంటలకు సంబంధించినటువంటి రెండు పంటలకు సంబంధించి వానాకాలం, యాసంగి రెండు పంటలకు సంబంధించిన రైతు బంధు ఎగ్గొట్టి చివరిగా మొన్న డిసెంబర్లో వంద శాతం ఇస్తామని, డిసెంబర్ తర్వాత సంక్రాంతికి మరి అర్ధరాత్రి దాటిన తర్వాత.